అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈ రోజు మన ఛానల్లో కృష్ణుడికి ఎంతో ప్రీతికరమైన అటుకుల పాయసాన్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, సూపర్ గా ఉంటుంది. ముందుగా దీనికోసం ఒక కప్ దాకా మందపాటి అటుకుల్ని తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకోండి. తర్వాత ఎమ్మటే దీన్ని వడగట్టేసేసుకోవాలండి. ఏదైనా చిల్లుల గిన్నెలోకి ఇలా వడగట్టేసేసుకొని శుభ్రంగా వాటర్ అన్ని పోయాక వేరొక బౌల్లోకి ఈ అటుకులన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోండి. అటుకులు అనేది కొంచెం మందపాటి అటుకులు తీసుకోవడం వలన త్వరగా నానవండి. దీంట్లోనే ఏ కప్పుతో అయితే మనం అటుకుల్ని తీసుకున్నామో అదే కప్పుతో పచ్చి పాలను ఒక అరకప్పు దాకా దీంట్లోకి వేసేసుకొని ఈ అటుకులనంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. దీన్ని ఒక 10 నిమిషాల పాటు మనం పక్కకు వదిలేస్తే అండి, పాలన్నీ కూడా ఈ అటుకులు పీల్చుకొని చక్కగా పొడిపొడిలాడుతూ వస్తుంది. ప్రసాదం రెసిపీ కాబట్టి పాలు ఎప్పుడూ కూడా పచ్చి పాలనే తీసుకోవడానికి ప్రయత్నాన్ని చేయండి. అటుకులు చూడండి, చక్కగా పాలన్నీ పీల్చుకొని ఈ విధంగా వచ్చిందండి పొడి పొడిలాడుతూ. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టేసుకోండి. దాంట్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని దీంట్లోనే బాదం పప్పు, జీడిపప్పు, అలాగే కిస్మిస్ ఈ మూడింటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. లేదంటే మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అవి తీసుకొని ఫ్రై చేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే బాండీలో అరకప్పు దాకా తురుముకున్న బెల్లం, ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతోనే మనం ఈ కొలతలన్నీ తీసుకోవాలండి. దీంట్లోనే పావు కప్పు దాకా వాటర్ని వేసుకొని బెల్లం కూడా పూర్తిగా కరగనివ్వాలండి. బెల్లం ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లోనే ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి పొడి కానీ 2 టేబుల్ స్పూన్ల దాకా ఈ పొడిని దీంట్లోకి వేసుకోండి. శుభ్రంగా కొబ్బరిని పొడిలా చేసుకొని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీంట్లోనే యాలకుల పొడి కూడా వేసేసుకోవాలండి. నేను ఎడిట్ చేసేటప్పుడు స్కిప్ అయిపోయింది. అలాగే దీంట్లోనే మనం ఇందాక నానబెట్టుకున్న అటుకుల్ని కూడా వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టేసుకొని కుక్ చేసుకోండి. అప్పుడు మనకి అటుకులన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుందండి. అటుకులన్నీ కూడా ఈ విధంగా ఉడికిపోయాక దీంట్లోనే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీన్ని బాగా పూర్తిగా చల్లారనివ్వాలండి. అప్పుడు మనకి అటుకులంతా కూడా బెల్లం అంతా పీల్చేసుకొని చక్కగా పొడిపొడిలాడుతూ వస్తుంది. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత అటుకులన్నీ కూడా నీరంతా పీల్చుకొని ఈ విధంగా ఉంటుందండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసేసుకొని వీటిని దేవుడికి నివేదనగా పెట్టేసుకోండి. సింపుల్ గా ఈ పాయసం రెడీ అయిపోయింది కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. దీన్ని మనం వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దేవుడికి నివేదనగా పెట్టేసేసుకొని ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని కూడా తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే ఒక లైక్ చేయండి.